Hi hello my lovely subscribers and viewers, welcome back to Annapureddyramyasreevlogs. మీకోసం ఈరోజు ఒత్తుగా జుట్టు పెరిగేదానికి మంచి హెయిర్ ప్యాక్ అనేది చెప్తే చాలా సింపుల్గా ఉంటుంది వీడియో వచ్చేసి. అందుకోసం మనం ముందుగా కొలాంజీ సీడ్స్, మెంతులు, పెసరపప్పు తీసుకొని మంచిగా ఇలా బ్లెండ్ చేసుకొని మెత్తగా పట్టుకోండి. బరక బరక లేకుండా జల్లెడ చేసేసి పట్టుకోండి. ఈ పౌడర్ చాలా మంచిది హెయిర్ ప్యాక్కి. ముందుగానే అంటే మెంతులు అనేటివి అట్లా ముందు నానబెట్టేసుకోకుండా ఇట్లా పౌడర్లాగా చేసేసుకొని ఫాస్ట్గా నానిపోయేదానికి ఇట్లా వాటర్లో ఒక గ్లాస్ తీసుకొని వాటర్లోనే నానబెట్టేసేయండి. చాలా ఫాస్ట్గా నానిపోతాయి. ఒక రోజంతా ఒక కొన్ని గంటల వరకు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వరకు, ఒక అర్ధ గంటలోపు నానిపోతుంది మంచిగా. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని, చిన్న మిక్సీ గిన్నె కానీ ఏదో మీ హెయిర్ బట్టి తీసేసుకొని, మనం తీసుకున్నటువంటిది ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక గుడ్డు, అలాగనే కొన్ని మందారం ఆకులు, ఒక గుప్పెడు మాయన గోరింటాకు తీసుకోండి. గుడ్డు ఎందుకంటే ఎగ్ అనేది హెయిర్కి మంచి ప్రోటీన్ అండి, చాలా మంచి. డైరెక్ట్గా ఎప్పుడు అప్లై చేసుకోకండి, ఇలా హెయిర్ ప్యాక్లో మాత్రమే యూజ్ చేసుకొని పెట్టుకోండి. హెయిర్కి డైరెక్ట్గా అప్లై చేయడం వలన కొంతమందికి హెయిర్ అనేది సరిపోదు, ఇది అంటే మంచిగా ఉండదు. దానివల్ల వెంట్రుకలు అనేది ఫ్రీజింగ్ అయినట్టు కొంచెం చిక్కు చిక్కుగా గడ్డిలాగా అయిపోతుంది. అందుకే డైరెక్ట్గా ఎప్పుడు అప్లై చేసుకోకండి, ఏదైనా హెయిర్ ప్యాక్లో కలిపేసి పెట్టేసుకో. తర్వాత వచ్చేసి మిక్సీ గిన్నెలో కొన్ని గుప్పెడు మందారం ఆకులు, తర్వాత గోరింటాకు అనేది వేసేసుకోండి. తర్వాత ఒక చిన్న గుడ్డు తీసుకున్నాం కదా, ఆ గుడ్డును కూడా పలగొట్టేసి ఎగ్లోని కేవలం తెల్ల సొన మాత్రమే వేసేయండి, పచ్చ సొన వేయకూడదు. ఎందుకంటే హెయిర్ అనేది లాస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎగ్ అనేది ప్రోటీన్, కానీ పచ్చ సొన కొంచెం హెయిర్కి లూజ్ అయిపోతుంది కొంతమంది వంటని వాళ్ళకు. అందుకే కేవలం తెల్ల సొన మాత్రమే వేసేయండి. తర్వాత మనం ముందు నానబెట్టుకున్నాం కదా కొలాంజీ సీడ్స్, అలా మెంతులు, పెసరపప్పు అనేది మిక్సీ పట్టేసుకొని అది అనేది పొడి మొత్తం నానబెట్టేసి అనేది అది మంచిగా దాంట్లో వేసేయండి మిక్సీలో. తర్వాత అంతా బ్లెండ్ చేసేయండి. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి ఈ ప్యాక్ వాడడం వల్ల. కొంతమంది నాకు ఇంతే జుట్టు ఉంటుంది, పిలకలాగా ఉంటుంది అని కొంతమంది ఏదైనా చెప్పమండి అని అందరిని అడగాల్సిన అవసరం లేదు. మనమే ఈ ప్యాక్ హెయిర్కి అప్లై చేసుకుంటే ఒక వన్ అంతే కనుక వారానికి ఒక 2 సార్లు వంతున అప్లై చేసుకున్నాం అనుకోండి, ఒక 1 మంత్ తర్వాత మీరే నమ్మలేరు, మీ జుట్టు అంత ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఇలా అంతా మొత్తం మిక్సీ పట్టేసిన తర్వాత అది ఒక మంచి థిక్గా బ్లెండ్ అయిపోయేంత వరకు చూసుకోండి. అది బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఏదైనా చున్నీ కానీ లేకుంటే మీ ఇంట్లో మామూలుగా ప్లాస్టిక్ స్ట్రైనర్లు ఉంటాయి, అవి వాటర్ పట్టేదానికి, అలాంటిదైనా పర్లేదు. నేనైతే చున్నీ తీసుకున్నాను. ఈ చున్నీల మీద వేసేసుకొని మంచిగా మెత్తగా ప్రెస్ చేయండి ఇట్లా. అప్పుడు లోపల నుంచి బాగా, అంటే ఇది ఎందుకంటే చుండు అలా కొంతమందికి ఎక్కువగా ఉంటుంది, డైరెక్ట్గా అప్లై అట్లనే హెడ్ మీద పెట్టేసినాం అనుకోండి, అది బాగా ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటుంది సుండు. ఎందుకంటే ఇవి దీంట్లో కొంచెం కొంచెం పొడి ఇదే మెంతుల పొడి అట్లా అవన్నీ ఉన్నాయి కదా, అవి చిన్న చిన్న పలుకులు కాబట్టి అలానే ఉండి హెయిర్ పైన సుండు వచ్చేదానికి, డాండ్రఫ్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఇట్లా చేసినాం అనుకోండి, అది మనం ఫాస్ట్గా తల రుద్దేటప్పుడు అందుకు రిమూవ్ అయ్యి హెడ్ నుంచి సుండు అనేది రాకుండా ఉండేదానికి చాలా వరకు ఎక్కువగా బెనిఫిట్స్ ఉంటుంది. అందుకే నేను ఇట్లా చున్నీలో వేసేసుకొని ఎప్పుడైనా వడగట్టుకొని తర్వాత హెడ్కి పెట్టుకుంటాను. దీనివల్ల చుండు రాదు, చుండు ఉన్న వాళ్ళకి ఎక్కువ కాకుండా ఉంటుంది. అర్థమవుతుందా? ఇది ఎక్కువ చుండు ఉన్న వాళ్ళకి మాత్రమే బాగా యూజ్ అవుతుంది. ఏదైనా ప్యాక్స్ యూజ్ చేసినప్పుడు చూడండి, హెడ్ మీద సుండ్రు ఉండే వాళ్ళు, అదే డాండ్రఫ్ ఉండే వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంకా దానివల్ల వచ్చి ఎందుకు పెట్టుకున్నాం అనే ఫీల్ అయ్యి కూడా అవుతూ ఉంటారు. అంత అవసరం లేకుండా ఇలా చేసుకున్నాం. ఈ ప్యాక్ మొత్తం హెడ్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ 2 అవర్స్ పెట్టేసుకొని హెడ్ బాత్ చేసేయండి. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్. వీలైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.